మిత్రుడు గుబ్బల రాంబాబు స్వర్ణాంధ్ర అనేటువంటి సంస్థను స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ఇది రాజమండ్రి చరిత్రలో ఒక గొప్ప శుభ పరిణామం, సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి కార్యక్రమం. ఎందుచేతనంటే పెద్ద పెద్ద సంస్థలు, పెద్ద పెద్ద ట్రస్టులు వాళ్ళు నిర్వహించేటువంటి సంస్థలకి ఆర్థికంగా గొప్ప వాళ్ళకు ఉండే ట్రస్ట్ నుంచి వచ్చేటువంటి ధనంతో ఎంతైనా ఎటువంటి కార్యక్రమాలైనా చేయగలుగుతారు. మరి ఇవాళ ఒక సామాన్యమైన ఎల్ఐసి ఉద్యోగి, అతని జీవితం అతి సామాన్యమైనది, కానీ అతను ఆలోచన ఆకాశం అంత ఎత్తు ఎదుగుతుందంటానికి స్వర్ణాంధ్ర సంస్థ కారణం ఏంటంటే, తన చేతిలో రూపాయి లేకపోయినా ఆశయం గొప్పదే. ఆశయం గొప్పదైనప్పుడు ఎలాంటి కార్యక్రమమైనా సాఫల్యం అవుతుంది అంటానికి స్వర్ణాంధ్రే కార్యక్రమం. ఇవాళ మనం చూస్తున్నాం సమాజంలో నవమాసాలు మోసి కని పెంచి నా బిడ్డ నన్ను చూస్తాడు వృద్ధాప్యంలోని ఎంతో తపన తాపత్రయపడే తల్లిదండ్రులందరికీ ఒక గుణపాఠం ఏంటంటే, ఇవాళ సంతానం రక్త మాసాలు మోసి అతన్ని పెంచినప్పుడు అతని చిన్న బాల్యంలో ఏ విధంగా పెంచారు అనేది మర్చిపోయి తల్లిదండ్రులు అనే వాళ్ళని ఇవాళ మనం చూస్తున్నాం. ఎంచేతనంటే పదేళ్ళు నేను శాసనసభ్యుడిగా చేసిన అనుభవంతో ఏ అపార్ట్మెంట్లో చూసినా అక్కడున్న వృద్ధాప్య తల్లిదండ్రులు కనబడుతుంటారు. కారణం ఏంటంటే, మా బిడ్డ అండి అమెరికా వెళ్ళిపోయాడండి, మమ్మల్ని తీసుకెళ్ళాక మా యొక్క వృద్ధాప్యానికి ఇక్కడ మమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. జీవితం అంటే మనిషిని ఎంత డబ్బు సంపాదించామో అనేది కాదు, ఆప్యాయత అనుబంధాలు కావాలి. అటువంటి అనుబంధాలు లేనటువంటి సమాజంలో మరి గుబ్బల రాంబాబు అనేటువంటి వ్యక్తి ఈ సమాజంలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి నిరాదరణకు గురైన ప్రతి వాళ్ళు కూడా నా తల్లిదండ్రులు అనేటువంటి భావనతో అతను చేస్తున్నటువంటి ఈ స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమాన్ని చూస్తే నిజంగా హ్యాట్సప్ రాంబాబు. జీవితం అనేది భగవంతుడు ఇస్తాడు, ఆ జీవితాన్ని జన్మను కొందరే ధన్యం చేసుకోగలుగుతారు. అలాగా రాంబాబు సామాన్యుడిగా జీవితాన్ని ప్రారంభించి ఇవాళ కరోనా కోవిడ్లో అతను నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, పేదవాళ్ళకి ఇచ్చేటువంటి వస్త్రదానాలు కానీ, అనేక రకాల సేవలు కానీ చూసినట్లయితే అతను భగవంతుడు అతనికి అంత శక్తి ఎలాగ ఇచ్చాడంటే మనోనిబ్బరం, గుండె ధైర్యం, ఆత్మవిశ్వాసం. అసలు నిరంతరం కూడా అతను ఎక్కడన్నా పట్టెడు అన్నం చూస్తుంటే అక్కడ స్వర్ణాంధ్ర సంస్థ కనబడుతుంటుంది. అంటే మరి అంత శక్తి ఎలాగ ఇచ్చారో, ఎవరిని ఒక రూపాయి చందా అడిగినట్టు కానీ ఊర్లో ఎవరు సహకారం అడిగినట్టు కూడా నాకు కనబడదు. అయితే అన్నిటికీ ఏంటంటే భగవంతుడి యొక్క కృప ఆశీర్వచనం ఆయన మీద ఉంది. ఆయన జీవితంలో వాళ్ళ ప్రపంచంలో కొన్ని కొన్ని పట్టణాల్లో యొక్క మధురానుభూతి మర్చిపోలేనటువంటి జ్ఞాపకాలు ఉంటాయి. అలాగా రాజమహేంద్రవరం ఒక చరిత్రాత్మకమైన పట్టణం. అటువంటి పట్టణంలో గుబ్బల రాంబాబు లాంటి వ్యక్తి ఒక స్వర్ణాంధ్ర సంస్థ స్థాపించి ఎంతోమంది దాతలు ఎన్నో సంస్థలు ఇక్కడ స్థాపించారు. అందులో స్వర్ణాంధ్ర కూడా సంస్థ చేరు చేరడం అనేది అది గుబ్బల రాంబాబు యొక్క నిస్వార్థ సేవకి ఇది ఒక తార్కాణంగా చెప్తూ, మరి రాబోయే రోజుల్లో నేనైతే మరి భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, ఎంచేతనంటే సమాజం కోసం నిరాధారణకు గురైనటువంటి తల్లిదండ్రుల కోసం ఆలోచించే వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే ఇంకా పది మందికి సేవ చేయగలుగుతాడు. అటువంటి సేవని రాబోయే రోజుల్లో రాంబాబు ఇవాళ రాజమహేంద్రవరం చరిత్రను ఎలాగైతే చిత్రపటంలో స్వర్ణాంధ్రాన్ని నిలిపాడో అలాగే రాంబాబు జన్మ కూడా ధన్యమైంది. హ్యాట్సప్ రాంబాబు. భగవంతుడు జన్మనిచ్చినటువంటి పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. అటువంటి జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులకి ముందు మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచాలి. ఎంచేతనంటే నువ్వు ఇంత సేవ చేస్తున్నావు అంటే మనకి ఎందుకని కాకుండా మరింత నీకు ప్రోత్సాహం ఇచ్చారంటే ఇటు కుటుంబం నుంచి ఇటు సమాజం నుంచి అన్నిటి కూడా నీకు రావడం నిజంగా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వచనంగా నేను భావిస్తూ, మరి మా అందరికీ ఊరికి గౌరవం. రాజమండ్రిలో అన్ని ఊర్లు అంటారు, ఈ ఊర్లోకి వెళ్తే పట్టి అన్నానికి లోటు లేదని. కారణం ఏంటంటే అది వెనకతల ఎవరో ఒకరు సహాయ సహకారాలు, అందులో స్వర్ణాంధ్ర సంస్థలో నీలాంటి గుబ్బల రాంబాబు వల్ల వచ్చింది కాబట్టి ఆ పేరు అందరికీ మా ఊర్లో ఎక్కడికి వెళ్ళినా ఆ గౌరవం మా అందరికీ దక్కుతుందంటే అది నీ వల్ల దక్కుతుంది. అందులో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా మరి ఆ రోజు మీరు చాలా ఇబ్బంది పడుతూ నడి రోడ్డు మీద ఈ వృద్ధాప్యులను పెట్టుకుని నేను ఏం చేయాలని అన్నప్పుడు నా వంతు నీకు మాట సహాయం చేయడం అనేది నాకు కూడా ఒక గొప్ప అదృష్టంగా భావిస్తూ, భగవంతుడు నీకు ఆయురారోగ్యాలు ఇస్తూ ఇంకా మరింత ముందుకు సాగాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటూ నీకు నిండు మనసుతో నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గుబ్బల రాంబాబు గారు స్వర్ణాంధ్ర అనే పేరుతో నిర్వహిస్తున్నటువంటి సేవా సంస్థ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా నిర్విరామంగా అనాథులకి, నిరాశ్రయులకి ఆశ్రయం కల్పిస్తూ, వాళ్ళకి ఆ సౌకర్యాలు కల్పిస్తూ, నిస్సందేహంగా ఒక వ్యక్తి ఒక వ్యవస్థ ఈ రకమైనటువంటి సంస్థని చేయటం అనేటటువంటిది బహుశా చాలా అరుదైనటువంటి సంఘటన కింద అరుద అరుదైనటువంటి వ్యక్తిత్వం అయింది. ఇరవై ఏడు సంవత్సరాలుగా అలా దినదినాభివృద్ధి చెందుతూ దాన్ని అహర్నిశలు అదే ఒక యజ్ఞంగా పెట్టుకొని, జీవిత లక్ష్యంగా పెట్టుకొని ఆయన చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా దిగ్విజయంగా సాగాలని, భగవంతుడు ఆయనకి ఆ శక్తి యుక్తుల్ని ప్రసాదించాలని కాంక్షిస్తూ ఆయనకి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. పవిత్ర గోదావరి నదీ తీరంలో స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత ఇరవై ఆరు సంవత్సరాలుగా నిరంతర సామాజిక సేవలు అందిస్తూ రాజమండ్రి నగర వాసుల మన్ననలను పొందింది. ఈ సందర్భంగా ప్రతి ఏటా స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ వార్షికోత్సవాన్ని ప్రతి ఏటా జనవరి ఆరవ తారీఖున జరుపుకోవడం ఆనవాయితీ. దీన్ని ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదు జనవరి ఆరు సోమవారం నాడు ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకను మరి పండగలా జరుపుకోవాలని సంస్థ తీర్మానించింది. ఈ సందర్భంగా నేను నగరవాసులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నగరంలో ఉన్నటువంటి రాజకీయ, రాజకీయేతర ప్రముఖులు, అధికార, అనధికార ప్రముఖులు, ముఖ్యంగా స్వర్ణాంధ్ర సేవా సంస్థను హక్కును చేర్చుకుని దీనికి విరాళాలు అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి దాతలకి నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను. రేపు జనవరి ఆరు సోమవారం నాడు ఉదయం పది గంటల గంటలకు జరిగే స్వర్ణాంధ్ర ఇరవై ఏడవ వార్షికోత్సవ పండుగకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. సమయాభావం వల్ల స్వయంగా ఆహ్వానించలేదని అన్యథా భావించక అందరూ తప్పక విచ్చేసి స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇరవై ఏడవ వార్షికోత్సవ పండుగలో మీరందరూ భాగస్వామ్యులు కావాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ వినమ్ర నమస్కారములతో మీ స్వర్ణాంధ్ర రాంబాబు.